ఉచిత బస్ ప్రయాణం మొదలవుతుంది.
ముందుకు రావడానికి లేట్ అయింది.
దీపం పథకం ద్వారా ఇప్పటికీ రెండు కోట్ల ఉచిత గ్యాస్ సిలిండర్లు అందజేశారు.
లేటెస్ట్ వస్తాడుగా, లేట్గా వచ్చినా.
కానీ ఈసారి మీ అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత ఇంకా గ్యాస్ సిలిండర్ తీసుకున్నా తీసుకోపోయినా నేరుగా మీ అకౌంట్ లో ఆ సబ్సిడీ జమ చేయాలని నిర్ణయం తీసుకోవడం కూడా జరిగింది.
అడ్డు పెట్టానా? ఆయన ఆయన తిరిగాడుగా.
కాదని చెప్పు. అంటే మహిళల త్యాగాలతోనే మేము ఈ స్థాయిలో పనిచేయగలుగుతున్నాం, మీకోసం పనిచేయగలుగుతున్నాం తల్లి. అందుకే తల్లికి వందనం అనేది ఏదో డబ్బులు ఇచ్చి మర్చిపోతాం కాదు. జూలై ఐదో తారీఖు నాడు మెగా పీటీఎం మీటింగ్ లో కూడా మీరు చూస్తారు. తల్లుల్ని గౌరవించాలనేది ఆర్మిస్తాం, మేము మాట్లాడతాం, నర నరాలు ఎక్కించాలి. ఇది యూత పదాలు ఏదైతే ఉన్నాయో దానికి ఫుల్ స్టాప్ పెట్టాల బాధ్యతతో మేము పనిచేస్తామని ఇక్కడున్న తల్లులందరూ తెలుపుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ. మారాలంటే మన ఇంట్లో మనం మారాలి. మన ఇంట్లో ఎవరు మగవాళ్ళు వాడితే రెండు వేయాలి, మొదలు పెట్టకూడదు. చెప్పాలి తల్లి, నేను తీసుకొస్తా చూడు, స్కూల్లో చెప్తున్నా తల్లి. ఎందుకంటే అమ్మా, మహిళలు సమాజం ఎప్పుడు బాగుపడుతుందంటే ఆ సమాజంలో మహిళల గౌరవం పెరిగినప్పుడే. చట్టాలతో కాదు, డబ్బులతో కాదు, అది మన ఇంట్లో మొదలవ్వాలి తల్లి. అది నేను బలంగా నమ్ముతున్నాను. పాదయాత్రలో కూడా అహర్నిశలు నేను చెప్పానమ్మా, సో నేను బలంగా నమ్ముతున్నా అమ్మా. ఒక విద్యాశాఖ మంత్రిగా ఒకటో తారీఖు రెండో తారీఖు టెక్స్ట్ బుక్లు నేను చూసా. ఇంటి పనులన్నీ ఆడవాళ్ళే చేస్తున్నారు అమ్మా. మీకు రుణపడి ఉంటాను, ఎందుకంటే ఏ ఆగ్రా జేజేలు మీటింగ్లో కొట్టు మాట్లాడింది స్పీడ్ ఎక్కువ మంచిదే, స్పీడ్ ఉండాలి కుర్ర బ్యాచ్ కదా. సో అమ్మా తల్లి, నీకు రుణపడి ఉంటా, పని చేసినాక వచ్చా మీటింగ్లో మాడతా. అరే వాడు గుండెపోటు వచ్చింది, ఒకడు మహారాష్ట్రకి ఆపరేషన్ చేయించుకున్నాడు, ఇంకేమైనా కావాలా? కంగారు పడక. ఆడతా మీటింగ్లో ముందు తల్లితో మాట్లాడు, తల్లితో మాట్లాడు. అమ్మా, తల్లికి వందనం అనేది కేవలం డబ్బులు ఇస్తాం కాదు తల్లి. తల్లుల్ని అంటే మహిళల్ని గౌరవించాలి. మా గతంలో చూసాం మహిళల్ని కించపరిచే విధంగా ఎలా మాట్లాడారు, కానీ కూటమి ప్రభుత్వంలో జరగదు తల్లి. ఇప్పుడు జూలై ఐదో తారీఖు నాడు పేరెంట్ టీచర్ మీటింగ్ పెడుతున్నాం తల్లి, విద్యాశాఖ నుంచి. అంటే తల్లిదండ్రులు, పిల్లలు, ఉపాధ్యాయులు కలిసి మాట్లాడుకుని మన పిల్లల భవిష్యత్తు ఎలా ఉండాలి, ఎలా చదవాలో దానిపైన ఒక పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సమావేశం ఏర్పాటు చేస్తున్నాం. ఆ సమావేశాల్లో కూడా చాలా స్పష్టంగా తల్లుల్ని గౌరవించాలా, మీ దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకోవాలనేదే మా విధానం. అది మా విధానం కాదు. జూలై రెండో తారీఖు నుంచి మీ ఇంటికి వస్తాం, ప్రశాంతంగా కూర్చుని గడిచిన సంవత్సరంలో ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు వివరిస్తాం. అన్ని చేసామని కాలు అడిగేయట్లేదు, తొలి అడుగు వేసాం. చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఒక బాధ్యతగా ఈరోజు కూటమి ప్రభుత్వం మీకోసం అహర్నిశలు పనిచేస్తుంది. ఇక్కడున్న మిమ్మల్ని అందరినీ కొన్ని విషయాలు ఆలోచించమంటారు. కూటమి ప్రభుత్వం మీరు పెద్ద మెజార్టీ గెలిపించారు. భారతదేశ చరిత్రలో ఎప్పుడు రాని విధంగా తొంభై నాలుగు శాతం సీట్లు మీరు గెలిపించారు, ప్రజలు గెలిపించారు. నిన్న జరిగిన మొన్న జరిగిన సమావేశంలో చెప్పారు,
కొంచెం వెనక్కి రండి, వెనక్కి తొందరగా వస్తుంది కదా, కొంచెం వెనక్కి తొందరగా వస్తుంది కదా.
ఇది తెలుగుదేశం పార్టీ విజయము, జనసేన పార్టీ విజయము, భారతీయ జనతా పార్టీ విజయం కాదు, ఇది ప్రజల విజయం. అరాచకాలు అరాచకాలకు బాధితులే తల్లి. ఇరవై మూడు కేసులు పెట్టారు మన పైన. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసు పెట్టారు తల్లి. అటెంప్ట్ మర్డర్ కేసు కూడా నా పైన పెట్టారు. పాప రమణ ఎంత ఇబ్బంది పెట్టారు మీరు చూశారు కదా. యాభై నాలుగు రోజులు జైలు పంపించారు. పాప చీమ కూడా ఏం చేయలేదు ఈయన. అలాంటి వ్యక్తిని ఇబ్బంది పెట్టారు తల్లి. మర్డర్ కేసు పెట్టి ఇబ్బంది పెట్టారు. అంటే ఎంత అన్యాయం ఆలోచించు. అందుకే మీరు మమ్మల్ని గెలిపించారు. కక్ష సాధింపు కోసం మేము లేదు, పనిచేసేదానికి ఉన్నాం, మీ దగ్గరకు ఉండాలని మేము ఆశతో ఉన్నాం. మీ మనసు గెలుచుకోవాలనేది మా కూటమి ప్రభుత్వ లక్ష్యం. అహర్నిశలు మీ గురించే బాబు గారు ఆలోచిస్తున్నారు, మన పిల్లల గురించి ఆలోచిస్తున్నారు. ఎలా పెట్టుబడులు తీసుకురావాలా, మన పిల్లలకు ఉద్యోగాలు ఎలా కల్పించాలా, ఏకైక లక్ష్యంతో ఈ రోజు కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఒక నిమిషం, ఒక నిమిషం. కాపాడండి.